మనం బాలల హక్కులు ఏంటివి అన్న తెలుసుకుందాం. ఎందుకంటే బాలల హక్కుల కోసం మేము పనిచేస్తున్నాం సింపుల్గా చెప్పాలంటే. అయితే బాలల హక్కులు ఏంటివి, బాలల హక్కుల గురించి మనం క్షుణ్ణంగా తెలుసుకోవాలి, లేకుంటే కనీసం పై పైన తెలుసుకోవాలంటే అంత లోతుగా కాకపోయినా కానీ ఊంబు టు టోమ్ అంటే 0 నుంచి చనిపోయేంత వరకు ప్రతి మనిషికి హక్కులు ఉంటాయి. ఆ హక్కులలో అంతర్భాగమే బాలల హక్కులు. అయితే పిల్లలకు ప్రత్యేక హక్కులు ఉన్నాయి. ఆ హక్కులలో వచ్చేది ఏంటంటే మొదటగా బతికే హక్కు, జీవించే హక్కు, తర్వాత వచ్చేసేసి ఆరోగ్యం పొందే హక్కు, పౌష్టికాహారం తినే హక్కు, తర్వాత రక్షిత మంచినీరు లభించే హక్కు, చదువుకునే హక్కు, తర్వాత తాము గౌరవంగా సమాజంలో బతికే హక్కు, తర్వాత సమాజం ఒక చెడు ప్రభావాలు ఏవి పడకుండా తమ జీవితం గడిచే హక్కు, తర్వాత తమకంటూ ఒక చట్టబద్ధమైన తల్లిదండ్రి ఉండే హక్కు, ఇవన్నీ కూడా పిల్లల హక్కులు. అట్లాగే మనకు బాల్య వివాహానికి వ్యతిరేకంగా, తర్వాత చైల్డ్ లేబర్, బాల కార్మికులుగా ఉండకుండా, తర్వాత పిల్లలు ఎలాంటి అబ్యూజ్కు గురి కాకుండా, ఎలాంటి నిర్లక్ష్యానికి గురి కాకుండా, దోపిడీకి గురి కాకుండా, భయంకర పరిస్థితులలో శ్రమ చేయించకుండా, ఇవన్నీ కూడా వాళ్ళ హక్కు. తల్లిపాలు తాగడం దగ్గర నుంచి వాళ్ళ హక్కులు మొదలవుతాయి. ఈ హక్కులు పిల్లలకు అమలైతే వేరే సంస్థలో, ప్రభుత్వాలు మేము పిల్లలను పోషిస్తున్నాము, మేము చూస్తున్నాము, మేము వాళ్లకు సేవలు చేస్తున్నాం అని చెప్పుకోవాల్సిన అవసరం లేదు. పిల్లల హక్కులు కనుక ప్రభుత్వాలు, సమాజం, లేకుంటే మన చట్టాలు అనుకోండి, చట్టాలలో చక్కగా రాసుకున్నాం కానీ అమలుకు వచ్చేప్పుడే పేచీ వస్తున్నది. ఈ అమలుకు వచ్చేటప్పుడు అమలు మనం నిజంగా కూడా పిల్లలను దేవుళ్ళలాగా భావించి వాళ్ళ హక్కులను అమల్లో పెడితే, ఎందుకంటే పెద్దవారి హక్కులకు వచ్చినప్పుడు, పెద్దవారి హక్కులలో లోపాలు ఏర్పడ్డప్పుడు, ఇప్పుడు స్త్రీలు కానివ్వండి, యువజనులు కానివ్వండి, కార్మికులు కానివ్వండి, రైతాంగం కానివ్వండి, తర్వాత వివిధ వర్గాల వారు తమ హక్కులకు భంగం కలిగినప్పుడు వాళ్లకు కలిసికట్టుగా పోరాడే హక్కు పోరాడగలుగుతారు, మేలు చేయగలుగుతారు, తాము చేయాల్సిన పనిని బంద్ చేయగలుగుతారు, ప్రభుత్వాలను స్తంభింపజేయగలుగుతారు, వాళ్ళ ఒక వాయిస్, వాళ్ళ ఒక గొంతుకను వినిపించగలుగుతారు. కానీ పిల్లలు ఒక్కళ్ళు మాత్రమే వాళ్ళు గొంతుని వినిపించలేక కేవలం వాళ్ళ హక్కుల కోసం కూడా పెద్దలపైన ఆధారపడాల్సిన పరిస్థితి వస్తుంది.
పోరాడలేని శక్తి వారికి లేదు కదా.
పోరాడాలి పిల్లలు. వాళ్ళు పిల్లలు దేనికైనా కూడా పెద్దలను అనుకరిస్తూ పోతారు, పెద్దల ద్వారానే పాకడం నేర్చుకుంటారు, పెద్దల ద్వారా నడవడం నేర్చుకుంటారు, తినడం అన్నీ కూడా, చదువుకోవడం కూడా పెద్దల ద్వారా నేర్చుకుంటారు.
అవునండి.
ఈ స్థితిలో ఉన్న పిల్లలు వాళ్ళ హక్కులను మనం అమలు చేయాల్సిన బాధ్యత పెద్దలపైన ఉన్నది ఖచ్చితంగా. పెద్దలు వాళ్ళ హక్కుల్ని అమలు చేయడం లేదు, హక్కులను కాలరాస్తున్నారు అంటే ఖచ్చితంగా ఇది పిల్లలపై జరుగుతున్న దౌర్జన్యం, వాళ్లకు జరుగుతున్న అన్యాయం అని చెప్పేసి చెప్పక తప్పదు. బాలల హక్కుల సంఘంగా, బాలల హక్కుల కోసం పోరాడే వ్యక్తులుగా మేము వీటి మీద మాకు ప్రగాఢమైన నమ్మకం ఉన్నది. పిల్లలకు చదువుకునే హక్కు కల్పిస్తున్నాం, చదువు ఒక వ్యాపారంగా తయారు చేసేసినాం. తర్వాత రక్షిత మంచినీరు అన్నీ ఇవ్వకుండా మనం చెరువులలో, కుంటలలో, ఇంకా బోరింగ్ నీళ్ళల్లో తాగడంతో వాళ్ళకి అనేక రకాల వ్యాధులు వస్తున్నాయి. పిల్లలకు తల్లి పాలు తాగే అవకాశం లేకుండా తల్లి ఒక పిల్లలను సరిగ్గా చూడాలంటే మాతా శిశు ఆరోగ్యం అని అంటాం. మాత ఆరోగ్యం, తల్లి ఆరోగ్యం సక్రమంగా ఉన్నప్పుడే పిల్లలకు తన పిల్లలకు పాలు పట్టగలుగుతుంది. పాలు పట్టలేకపోతుందంటే తల్లి ఆరోగ్యం బాగలేనట్టు. తల్లి ఆరోగ్యం బాగలేకపోయే వరకు పసిపాపలు తల్లిపాలు తాగలేకపోయేసరికి వాళ్ళ హక్కు కోల్పోతున్నారు. ఎందుకంటే తల్లిపాలకు ఇతర పాలకు ఎంత అంటే తల్లిపాలు తాగడంతో అనేక వ్యాధుల నుంచి పిల్లలకు రక్షణ కలుగుతుంది.
రక్షణ కలుగు.
అట్లాగే పిల్లలకు వైద్యం అనేది ఈరోజు నాకు ఏదైనా జరిగినప్పుడు పెద్దవాడిగా ఈ కడుపు నొప్పి వచ్చింది, తలనొప్పి వచ్చింది అని నేను వెళ్ళి నేను వైద్యం తీసుకునే అవకాశం ఉంటుంది. కానీ పిల్లలకు ఇంకొకళ్ళు తీసుకెళ్ళాలి. తర్వాత అట్లాగే పిల్లలకు ఎక్కడ కూడా ఇప్పుడు మన దగ్గర హైదరాబాద్లో కూడా ప్రతిసారి చేప మందని వేస్తుంటారు, వాటికి కూడా మేము వ్యతిరేకంగా పోరాడినాము. తర్వాత ఈ పిల్లలకు మంత్రాలు వేయడము, తర్వాత లేకుంటే కడుపుల నొప్పులు అవి వచ్చినప్పుడు ఏవో చెట్ల మందులు, పసరు మందులు, ఆకు మందులు వేయడం చేస్తాం. ప్రపంచ ఆరోగ్య సంస్థ గుర్తించని ఏ ఔషధ విధానాన్ని పిల్లలకు ఇవ్వడానికి హక్కు లేదు. అది కూడా పిల్లల హక్కులకు భంగకరం. ప్రపంచ ఆరోగ్య సంస్థ గుర్తించింది యునాని, ఆయుర్వేదము, తర్వాత సిద్ధ యోగా, హోమియో, తర్వాత అలోపతి.
హోమియో, అలోపతి.
ఈ వైద్య విధానాలను మాత్రమే వాళ్ళ మీద ప్రయోగించాలి కానీ వేరే వైద్య విధానాలను ప్రయోగించడానికి లేదు.
లేదు.
కానీ మీకు మనకు పుట్టకొకళ్ళు చెట్టుకొకళ్ళు పిల్లలకి ఏదన్నా కడుపున వచ్చిందనగానే మేము మంత్రాలు వేస్తాం, లేకుంటే ఈ చెట్లు పోస్తాం, జాండీస్ వచ్చిందంటే చెట్లు పోస్తాం, లేకుంటే ఇంకోటి చేస్తాం, యంత్రాలు కడతాం, విభూతులు పెడతాం అని చెప్పేసి వాళ్ళు ఉంది. అది కూడా పిల్లల హక్కులను మనం కాలరాస్తున్నట్టే వాళ్ళ ఆరోగ్యపరంగా చూసుకుంటాం. దానికన్నా ముందు పౌష్టికాహారం. పౌష్టికాహారం వాళ్ళకి ఇవ్వగలిగితే సమతుల ఆహారం. సమతుల ఆహారం ఎవరు ఇవ్వాలి, ఎందుకు ఇవ్వాలి అని ప్రశ్నించవచ్చు. పుట్టిన ప్రతి బిడ్డకు ఈ దేశం యొక్క పౌరులు కాబట్టి ఆ పుట్టిన ప్రతి బిడ్డకు సమతుల ఆహారం ఇవ్వడం, పోషకాహారం అందించడం అనేది ప్రభుత్వాల ఒక బాధ్యత. ఎందుకంటే ప్రభుత్వాలు మన దగ్గర ట్యాక్సుల రూపేణా వసూలు చేస్తున్న డబ్బును మళ్ళీ ప్రజలకు పంచుతారు వాళ్ళు.
అవును.
ఆ పంపకాలలో పిల్లలు ట్యాక్సులు కట్టకపోయినా పిల్లలకు సింహభాగం ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. పిల్లలు, ఎందుకంటే పిల్లలు ఇవాళటి పిల్లలు రేపటి ఆ పౌరులు సక్రమంగా ఉండేటట్టు అది పౌష్టికాహారం. ఇక విద్య వచ్చేటప్పుడు మన దగ్గర ఉన్న విద్యా హక్కు చట్టం ప్రకారం ఉచిత నిర్బంధ విద్య, అది కేవలం ఉచితమే కాదు, నిర్బంధ విద్య. ఖచ్చితంగా ప్రతి శిశువు చదువుకోవాల్సిందే. 6 సంవత్సరాలు వచ్చి బడి బయట ఉన్న ప్రతి శిశువును బడిలో లేకపోతే బాల కార్మికులుగానే గుర్తించాలి, వాళ్ళు పని చేస్తున్నప్పటికీ చేయనప్పటికీ కూడా. ఇది మన చట్టంలో రాసుకున్నాము. ప్రతి శిశువు ఉండాలి. అట్లాంటిది ఏమైందంటే విద్య మనకున్న డబ్బులను బట్టి విద్య దొరికే పరిస్థితి ఏర్పడింది. విద్య ఒక బజార్లో ఒక వస్తువులాగా తయారైపోయింది. మళ్ళీ ఆ బజార్లో దొరుకుతూ కూడా విద్య ఒక కమర్షియల్ కమాడిటీగా, ఒక వస్తువుగా, విపణిలో వస్తువుగా దొరుకుతూ కూడా మళ్ళీ పిల్లలపైనే దౌర్జన్యాలు జరుగుతున్నాయి. పిల్లల మీద దౌర్జన్యాలు ఎట్లా జరుగుతున్నాయంటే, ఉదాహరణకు ఒక కస్టమర్గా, అంటే కొనేవాడు ఖాతాదారు అవుతాడు, కస్టమర్ అవుతాడు, అమ్మేవాడు వ్యాపారం చేసే వ్యక్తి అవుతాడు, వ్యాపారి అవుతాడు. అయినప్పుడు ఇప్పుడు మీరు ఏ దుస్తులు కొనుక్కోవడానికో, చెప్పులు కొనుక్కోవడానికో, లేకుంటే బంగారం కొనుక్కోవడానికో, లేకుంటే మీ అవసరాలు ఇంకేదైనా కొనుక్కున్నప్పుడు, ఈవెన్ కిరాణా షాప్కు అయినా ఆ అమ్మే వ్యక్తి, వ్యాపారం చేసే వ్యక్తి మిమ్మల్ని గౌరవిస్తాడు, ఎందుకంటే మీ ద్వారా లాభపడుతున్నాడు కాబట్టి.
కాబట్టి.
కానీ విద్యా వ్యవస్థలో దానికి రివర్స్లో ఉంది. డబ్బులు కడుతున్నాం, డబ్బులు కట్టినా కానీ తల్లిదండ్రులను చులకనగా చూడడం, స్కూళ్ళ యాజమాన్యాలు పిల్లల్ని కొట్టడం, తిట్టడం ఇది ఉంది. అంటే నీ ఖాతాదారునే నువ్వెవరి ద్వారానైతే డబ్బులు పొందుతూ చదువు చెప్తున్నావు, వాళ్ళ మీదనే నీ దౌర్జన్యాన్ని చూపెడుతున్నావు. ఇట్లా విద్యా హక్కు చట్టం కూడా అవుతుంది. విద్య అన్నది అందరికి అందడం లేదు. తర్వాత ప్రతి పిల్లలు 100 మంది పిల్లలు ఉన్న దగ్గర ఖచ్చితంగా ఒక పాఠశాల, ప్రభుత్వ పాఠశాల ఉండాల్సిన అవసరం ఉంది. ప్రైవేటు పాఠశాల ఉంటే ప్రైవేటు పాఠశాలకు విధిగా మీరు చదువు చెప్పండి, మేము డబ్బులు మీకు చెల్లిస్తామని చెప్పేసి ప్రభుత్వాలు చెప్పాల్సిన అవసరం ఉంది. ఆ విద్య తీసుకునే స్థలంలో కూడా హక్కులు ఏంటంటే, ఆ విద్యా సంస్థ పిల్లలకు అవసరమైన గాలి వెలుతురు ప్రసాదించేటట్టు, అవసరమైన స్థలం ఉండేటట్టు, ఆట స్థలాలు ఉండేటట్టు, తర్వాత చదువు అనేది కోపంగానో ద్వేషంగానో కాకుండా చదువు ఇష్టంతో చదివేటట్టు నేర్పించాల్సిన బాధ్యత ఈ విద్యా వ్యవస్థది, ప్రభుత్వాలది.
ప్రభుత్వాల మీద వ్యవస్థ ఉంది.
విద్య కోసం వచ్చే వాళ్లకు దుస్తులు అందజేయడం, విద్య వాళ్ళకు వచ్చే వాళ్లకు భోజనం అందజేయడం, విద్యకు వచ్చే వాళ్లకు వాళ్ళ వ్యక్తిగతమైన అవసరాలు అంటే తల దువ్వుకునే నూనె, దువ్వెన కానివ్వండి, నూనె కానివ్వండి, సబ్బులు కానివ్వండి, ఇవన్నీ కూడా సమకూర్చాల్సిన అవసరం విద్యా హక్కు చట్టం లోపలనే పొందుపరుచున్నది.
పుస్తకాలు.
మీరు అన్నట్టు కావాల్సిన పుస్తకాలు కానివ్వండి, బ్యాగులు కానివ్వండి, మరి ఇతర కానీ ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. కానీ అవి అందడం లేదు. అవి అందడం లేకుండా విద్యా హక్కు ఈ రకంగా హరించిపోతున్నది. తర్వాత మాతా శిశు ఆరోగ్యం సరిగ్గా లేక వాళ్ళ ఆరోగ్యం ఒక దగ్గర హక్కు హరించిపోతున్నది. తర్వాత పౌష్టికాహారం దొరకక ఆహారం హక్కు హరించిపోతున్నది. ఇక సమాజంలో గౌరవం, సమాజంలో గౌరవం పొందడం పిల్లల హక్కు. పిల్లలు కనపడగానే వరే అరే అని పిలవడానికి ఎవరికీ మనకు హక్కు లేదు. కానీ ప్రతి ఇంట్లో ప్రతి వాడలో చూస్తాం, చిన్న బాబు అనగానే మనం వేరే భాషలో మనం మాట్లాడతాం, వేరే రకంగా వాళ్ళను సంబోధిస్తాము. వారిని పిల్లలను గౌరవంగా సంబోధించాలి. తర్వాత పిల్లల మీద చేయి చేసుకోవడానికి కానీ, పిల్లలను తిట్టడానికి కానీ, పిల్లలను కొట్టడానికి కానీ ఎవరికి హక్కు లేదు. సమాజంలో వాళ్ళకి గౌరవం ఉండాలి. ఇది వాళ్ళు సమాజంలో గౌరవంగా బతికేటట్టు చూడాల్సిన అవసరం ఉంటుంది. పిల్లల్లో వాళ్ళ తల్లిదండ్రుల ద్వారా చూసి మీ తండ్రి దొంగనో లేకుంటే మీ తల్లి వేరే ఒక నేరం చేసింది అని చెప్పేసి తల్లిదండ్రులు చేసిన నేరాలు లేకుంటే ఆ పర్టికులర్ ఏమంటారు ఆ సమూహము లేకుంటే ఆ వర్గం చేసిన తప్పులను వీళ్ళకు ఆపాదించేసేసి వర్గం పేరుతోటి కానీ, ప్రాంతం పేరుతోటి కానీ, మతం పేరుతోటి కానీ, కులం పేరు కానీ, లేకుంటే వాళ్ళ తల్లిదండ్రుల పేరుతోటి కానీ పిల్లలను నిందించడం అన్నది చట్టరీత్యా నేరము.
సిచ్యువేషన్ బట్టి
కానీ ఆ నేరం రెగ్యులర్గా జరుగుతూనే ఉంది.
దూషించడం, నిందించడం రెండు కూడా. ఓకే.
ఇట్లాంటి నేరాలన్నీ పిల్లల పట్ల జరుగుతున్నాయి. వాళ్ళ హక్కులకు మనం భంగం కలిగిస్తున్నాము. ఇది స్థూలంగా మనకు ఇక్కడ ఉన్న పరిస్థితి. ఏ హక్కు అయినా. తర్వాత చదువు విద్యా హక్కు లేదు. తర్వాత బాల కార్మికులుగా ఎంతోమంది పనిచేస్తున్నారు. పిల్లలపైన లైంగిక దాడులు జరుగుతున్నాయి. ఎక్కడనైతే చిల్డ్రన్స్ హోమ్స్ ఉన్నాయో ఆ హోమ్స్లలో పిల్లలను కాన్ఫ్లిక్ట్ విత్ లా అంటారు. పిల్లలను నేరస్తులు అని పిలవకూడదు, మనం రాయడం కూడా రాయకూడదు బాల నేరస్తులను కానీ బాల నేరాలు చేశారని చెప్పి. చట్టాన్ని సమ్మతించని పిల్లలని మాత్రమే మనం సంబోధించాలి.
ఓకే.
అట్లా చట్ట సమ్మతి లేని పిల్లలను తీసుకుపోయి ఎక్కడైతే మనం హోములలో పెడుతున్నామో ఆ హోములలో కూడా వాళ్ళకు దుర్భరమైన పరిస్థితులు ఉన్నాయి. ప్రభుత్వ హోములలో కూడా వాళ్ళను గౌరవంగా పెంచి పెద్ద చేసి వాళ్ళు మళ్ళా అలాంటి తప్పుడు దారులలో పోకుండా పెంచాల్సిన బాధ్యత ఈ హోమ్స్కు ఉంది. కానీ ఇవన్నీ కూడా మనం త్యజించినాము.